చాలా హైప్తో ప్రభుత్వమే అధికారికంగా వెయ్యి రూపాయలు టికెట్ వసూలు చేసుకుని ఇచ్చిన ఉత్తర్వులతో OG సినిమా ఓ తన ఆ సినిమా హీరో తన జీవితంలో ఎప్పుడూ కూడా కలెక్ట్ చేయలేనన్ని డబ్బులు వసూలు చేశారు, కలెక్షన్స్ వచ్చాయి అని ఎక్కడ చూసినా వినిపిస్తున్నాయి. ఆ నిర్మాణ సంస్థ కూడా ఇదే విషయాన్ని పోస్ట్ చేస్తూ ఉన్నారు. సూపర్ హిట్, బ్లాక్ బస్టర్, ఏదో బ్లాక్ బస్టర్ అది ఇది చెప్పుకుంటూ పోతూ ఉన్నారు. దీనికి అంతటికి కారణం పెంచిన వెయ్యి రూపాయల టికెట్ మొదటి రోజు నూట యాభై నాలుగు కోట్ల రూపాయలు లాగేశారు. ఆ తర్వాత వసూళ్ళు వచ్చిన వసూళ్ళు తక్కువేనని చెప్పి ఒక అంచనా ఉంది. ఈ క్రమంలో ఒక హెడ్డింగ్ చూసి OG హిట్ అని ఊదర కొట్టారు డిస్ట్రిబ్యూటర్లు లబోదిబో అని. యాక్చువల్గా కూటమి పార్టీలకు కాసింత ఫేవర్గానే అనిపించే ఒక మీడియాలో OG హిట్ అని ఊదర కొట్టారు డిస్ట్రిబ్యూటర్లు లబోదిబో అని చెప్పి హెడ్డింగ్ చూసి నేను ఆశ్చర్యపోయి అదేంటి ఇలా రాసుకుంటూ వచ్చారు, ఏమైందా అని. అయితే అధికారికంగా వీళ్ళు ఏ లెక్కలు ప్రకటించినప్పటికీ కొన్ని కీలక ఏరియాల్లో ఈ సినిమా ఇంకా బ్రేక్ ఈవెన్ చేరుకోలేకపోయిందట. OG తొలి రోజు నూట యాభై నాలుగు కోట్లకు పైగా వసూలు చేసి ఆయన కెరీర్లోనే ఆల్ టైమ్ రికార్డు సృష్టించిందంట. అయితే ఆంధ్ర ఏరియాలో పరిస్థితి మాత్రం పూర్తి భిన్నంగా ఉందని ట్రేడ్ వర్గాల అంచనా ప్రకారమట విశాఖ, ఈస్టు, వెస్ట్ గోదావరి, కృష్ణా, నెల్లూరు వంటి కోస్తా ఏరియాల్లో కూడా డిస్ట్రిబ్యూటర్లకు నష్టాలు తప్పవని తెలుస్తోందని రాసుకుంటూ వచ్చారు. డిస్ట్రిబ్యూటర్లు దసరా సెలవులను దృష్టిలో ఉంచుకొని సినిమాపై భారీగా అంచనాలు పెట్టుకున్నారని, ముఖ్యంగా నైజాం, గుంటూరు ఏరియాల్లో బ్రేక్ ఈవెన్కు దగ్గరగా రావడంతో వీకెండ్లో వసూలు పుంజుకొని సేఫ్ జోన్లోకి వస్తామని ఆశించారట. అయితే OG కలెక్షన్ల రికవరీ రికవరీకి ప్రధాన అడ్డంకిగా మారింది మాత్రం రిషబ్ శెట్టి నటించిన కాంతారా చాప్టర్ వన్ అట. ఈ సినిమాకు అద్భుతమైన యునానిమస్ పాజిటివ్ టాక్ రావడంతో దసరా వీకెండ్ను పూర్తిగా సినిమా కైవసం చేసుకుందట. సోషల్ మీడియాలో కూడా కాంతారా వన్ గురించే చర్చ జరుగుతుండడంతో OG వసూళ్లు భారీగా తగ్గిపోయాయట. దానికి తోడు OGకి ఏ సర్టిఫికేట్ రావడం వల్ల ఫ్యామిలీ ప్రేక్షకులు దూరమయ్యారట. ఒకవైపు బ్రేక్ ఈవెన్ భారమట, మరోవైపు కాంతారా వన్ ప్రభంజనమట. వెరసి OG బయ్యర్ల పరిస్థితి ముందు నొయ్యి వెనక గొయ్యి అన్న చందంగా తయారైందట. ఇంత దారుణంగా ఉందా? మనకు తెలీదే. ప్రస్తుతం ఉన్న ట్రెండును బట్టి చూస్తే రెండు తెలుగు రాష్ట్రాల్లో పది నుంచి ఇరవై శాతం వరకు నష్టాలు తప్పవని ట్రేడ్ వర్గాల అంచనా. ఇదేం ట్విస్టు?
ఆయన కెరీర్లో, ఆ సినిమా హీరో కెరీర్లో తొలివారం వసూలలో అద్భుతమైన దూకుడు చూపించిన కాంతారా చాప్టర్ వన్కి బ్లాక్ బస్టర్ టాక్ రావడం ఓజీకి తీవ్ర కష్టంగా మారిందట. మొత్తం మీద పవర్ స్టార్డమ్ను మించి కంటెంట్ పవర్ను కాంతారా వన్ చూపించడంతో మొత్తం మీద పవర్ స్టార్డమ్ను మించిన కంటెంట్ పవర్ను కాంతారా వన్ చూపించడంతో ఓజీ బయ్యర్లు ఆంధ్ర ఏరియాలో బ్రేక్ ఈవెన్ చేరతారా లేక నష్టాల పాలవుతారా అన్నది రాబోయే కొద్ది రోజుల్లో తేలనుందట. ఇదేంది ట్విస్ట్ మావా, ఇంకా బ్రేక్ ఈవెన్లు కూడా రాలేదా ఈ సినిమా వాళ్ళకు? మరని పాసగల.